Hi friends, good morning. అయితే నిన్న ఇన్స్టాగ్రామ్లో కొన్ని పోస్టులు చూసిన అన్నట్టు. ఒక ముసలాయన ఒక ముళ్ళ కంచం మీద ఇట్లా పడుకొని ఉంటే దాన్ని చూసిన వాళ్ళు ఎవరో డబ్బులు వేసుకుంటూ ఉండేవాళ్ళు అన్నట్టు. డబ్బులు వేసేవాళ్ళు వేసారు, చూసేవాళ్ళు చూసుకుంటూ పోయారు. బట్ ఒక లేడీ వచ్చేసి చూసి, నువ్వు అంత వేసేదంతా ఫేకు, అది ఫేక్, కంచె పడుకున్నావు, నేను బయటకు లాగుతా అది ఇది అనుకుంటే నా దగ్గర ఉన్న పైసలు ఇయ్యి, చిల్లర అంత ఇయ్యి, నేను నోట్లకు కన్వర్ట్ చేసి ఇస్తా అది ఇది అనుకుంటా తన్ని చాలా ఇబ్బంది పెట్టింది. కళ్ళకి వెళ్ళి వాటర్ వచ్చినాయి పాపం. నాకు ఓపిక లేక శక్తి లేక ఏదోటి చేసుకుని అట్లా వాళ్ళ ఫ్యామిలీ కోసం చేస్తుండు. నువ్వు ఏదో పతిత్తి లెక్క ఏదో దేశంలో జరిగే దేశానికి పెద్ద భారీ స్కామ్ని కాపాడినట్టు ఎందుకు అంత బిల్డప్ ఇవ్వడం? నీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి ఆ రాజకీయ నాయకుల గురించి ఇంకేమన్నా చాలా జరుగుతున్నాయి దేశం మీద, వాటి కోసం పోరాటం చెయ్యి. ఏమొచ్చింది నీకు? ఏదో నిన్ను మెచ్చుకున్నాడు, ఒక్కడన్నా మెచ్చుకున్నాడు? కామెంట్స్ చూస్తే అది పొట్టు పొట్టు తిట్టారు దాన్ని. దాని ఫేస్ కవర్ చేసి పోస్ట్ చేస్తే మెయిన్స్లలో ఎందుకు కవర్ చేసినారో దాని ఫోటో పెట్టు దాన్ని చాలామంది చెప్తారు. ఎందుకంత ఏం పీకుదాం ఏం సాధిస్తారో నాకు అర్థం కాదు పాపం. వాళ్ళని అంటే వాళ్ళు ఏం చేయలేరు కదా పాపం. వాళ్ళకి ఏమైతే వేరే అన్న రాజకీయ నాయకులు వీళ్ళని చేస్తే కింద బొక్కలేసి మక్క కొడతారు, లేకపోతే ఫ్యామిలీ ఏదో ఒకటి చేస్తారు. కాబట్టి వీళ్ళకి ఆ దమ్ము ఉండదు. వాళ్ళు ఏదో పుట్టకూటి కోసం ఏదో ఒకటి చేసుకుంటారు. నచ్చితే ఇయ్యి, లేకపోతే లేదు, సుత్తు చూడు లేకపోతే లేదు. నిన్న కూడా ఏమన్నాడు, నచ్చన్నారా ఎవడన్నా వాడు ఏమన్నా దాన్ని పట్టుకొని నిన్ను అంత బాధ పెట్టింది పాపం. అట్లా ఇయ్యి, ఇట్లా చేస్తా, అట్లా ఇయ్యి, డబ్బులు ఇయ్యి, నేను కన్వర్ట్ చేసి ఇస్తా, నువ్వు ఇది ఇంట్లో వండుకో, ఫేక్ దాని మీద పడుకోబెట్టి అందరినీ చీట్ చేస్తున్నావు, ఇవన్నీ ఎందుకు అసలు? అవసరం అంత ఏదో ఫేమస్ అవ్వాలని డ్రామాలు అన్నీ, లేకపోతే ఏదో చేస్తే ఏదో నాకేదో ఆస్కార్ అడుగుతారేమో అనుకుందేమో అది. ఇంత రక్షణ చేయడం ఎందుకు అసలు? వీళ్ళు అట్లనే ఉంటాయి కథలు, చిన్న చిన్న చేసుకుంటే ఏదో చేద్దామని కథలు చేస్తుంటారు. అవసరమా అంత ఓవరాక్షన్ చేసుడు? వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసం చేసుకుంటే దాన్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు చేయడం.
ఒక్కడన్నా ఒక్కలంటే దానికి సపోర్ట్ ఎవ్వడు కామెంట్ చేయలే. ఫోటో బ్లర్ చేసి పెడితే, ఫోటో ఎందుకు బ్లర్ చేసినావు, దాని ఫోటో రివీల్ చేయి, అది తెలియాలి దాని గురించి సంగతి అందరికీ అని. ఇట్లా ఉంటారు మనుషులు, మెంటల్ క్యారెక్టర్స్. చూస్తే బాధ అనిపించింది నాకు, ఏందబ్బా అనుకున్నా.